మేము విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం మండలం తగరపువలస నుంచి వచ్చామమ్మా. బాబా గారికి మేము గత పది ఎనిమిది సంవత్సరాల నుంచి పరిచయం. మా తగరపువలస గ్రామంలో శ్రీ మణికంఠ స్వీట్స్ అండ్ బేకరీ వారి ఆధ్వర్యంలో, బాబా గారి ఆధ్వర్యంలో అభిషేకాల కార్యక్రమం జరిపాం. అప్పటి నుంచి బాబా గారికి మాకు సాన్నిహిత్యం ఉంది. దానిలో భాగంగా ఈ యొక్క కోటి ఒక్క శివలింగాల కార్యక్రమానికి బాగా బాబు యొక్క ఆహ్వానం మేరకు మేము అందరం వచ్చాం. చాలా అద్భుతంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రపంచ దేశాల్లోనే కాకుండా మన భారతదేశంలోనే ఒక చరిత్రగా మిగిలిపోతుంది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఇదొక మినీ కాశీగా వర్ధిల్లని ఆశిస్తున్నాం. అయితే మేము ఐదారు రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం. ప్రతిరోజు కూడా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ పంతులు చాలా గొప్పగా కార్యక్రమాలు చేశారు. అన్ని కార్యక్రమాలు కూడా చూసాం, తరించాం. మరి ఈ రోజు చివరి రోజు అయితే లక్షల్లో భక్తులు వచ్చారు. ఏదైతే మరి బాబా గారి ఆశయం ఉందో ఇక కోటి లింగ కోటి ఒక్క లింగాల ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఈ ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామం ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఇటువంటి మహత్తర కార్యక్రమం ఈ మహానీయుల యొక్క పుణ్యహస్తాలతో జరిగింది కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క వేమవరం గ్రామం మినీ కాశీగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. అలాగే ఈ రోజు ఏంటంటే ఇంకో ప్రతి ప్రత్యేక కార్యక్రమం ఏంటంటే మనకి అయోధ్యలో రాముని యొక్క ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్నటువంటి అభిజిత్ లగ్నం యొక్క ముహూర్తానికే ఇక్కడ శివయ్యని కొలుదీరారు. అక్కడ రామయ్య, అక్కడ శివలయ్య కొలుదీరడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మేము పాల్గొనడం కూడా మా యొక్క పుణ్యఫలంగా భావిస్తున్నాం. ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.